హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే కంచి పట్టు శారీస్ వచ్చినాయి. మీ అందరికి తెలిసిన విషయమే. ఇదిగోండి, కేవలం రెండు వేలలో ప్యూర్ కంచి పట్టు శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక సిస్టర్ అయితే ఈ శారీ బుక్ చేసుకున్నారు. ఈ శారీ అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. ఈ శారీతో పాటు ఈ శారీస్ ఓన్లీ రెండు వందల యాభై అండి. చాలా అంటే చాలా మంచి ట్రెండ్ అయినాయి మన దగ్గర, చాలా బాగా సేల్ అవుతున్నాయి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ నేను వాట్సాప్ చేస్తాను. రెండు వేలలో టూ థౌజండ్ రూపీస్ కలెక్షన్లో ఇప్పుడు వచ్చేసి మీకు పింక్ అండ్ బ్లూ చూపిస్తున్నాను. అలాగే కొంత కలెక్షన్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి రెడ్ అండ్ గ్రీన్. మీకు మనం ఇస్తుంది సగం ధర అండి. నేను రెండు వేలు చెప్తే బయట మేము ఒకవేళ సేల్ చేసుకోవాలనుకుంటే మేము ఎట్లా అన్నాయంటే బయట ఈ ధరకి ఎవరెవరండి, minimum three thousand five hundred ఇస్తారు. మినిమం మూడు వేల ఐదు వందలు ఉంటుంది. నేను ఇచ్చేదే తక్కువ, అందుకని చెప్పేసి మీరు ఎలాంటి డౌట్ పడద్దు. ఇంకో విషయం ఏంటంటే మీరు ఒక పది కానీ తీసుకుంటే ఇందులో కూడా మీకు మంచి మార్జిన్ ఇస్తాను. టెన్ టెన్ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ కలెక్షన్ వచ్చింది, థౌజండ్ రూపీస్ కలెక్షన్ వచ్చింది మన దగ్గర. ప్రతి ఒక్క కలెక్షన్ అండి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలనుకుంటే చెప్పే కదా, టూ ఫిఫ్టీ నుంచే కలెక్షన్ అయితే స్టార్ట్ చేసాము. వచ్చేది సంక్రాంతి పండుగ, మన ఆంధ్రాకు పెద్ద పండుగ అండి. ఇంటి దగ్గర ఇంతకన్నా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇంతకన్నా మంచి సమయం అయితే దొరకదు నాకు తెలిసి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందరికీ మేము తెలుసు అని మేము చెప్పలేం కదా. మీ ఇంటి దగ్గర వాళ్ళకి మీరు కొంచెం నమ్మకం ఏర్పరచుకున్నారంటే మీరు కూడా హ్యాపీగా శారీస్ అన్ని సేల్ చేసుకోవచ్చు. ఓకేనండి, కలెక్షన్ అయితే చూపించా, ఇంకొకటి అయితే చూపిస్తాను. ఒకటే ఒక నిమిషం. రాయల్ బ్లూ అండి, ఎవ్రీ గ్రీన్ కలర్, అది అసలు ఎవ్వరికీ దొరకదు. అలాంటి కలర్స్ మన దగ్గర చాలా అంటే చాలా అవైలబుల్ ఉంటాయి. ఈ కలర్ చూసినా సరే ఇదిగోండి, టోటల్గా వచ్చేసి జస్ట్ కేవలం టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. అది మన దగ్గర మాత్రం అవైలబుల్ ఉంటాయి. మంచి ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. మీకు ఏది కావాలన్నా సరే జస్ట్ ఒక రెండు వేల్లో, జస్ట్ ఒక రెండు వేల్లో మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ శారీస్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కేవలం రెండు వేల రూపాయల్లో అవైలబుల్ ఉంది మన దగ్గర. ఎవరికి కావాలన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా బుక్ చేసుకుంటే పట్టు శారీస్ మాత్రం నెంబర్ వన్ కలెక్షన్ వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా పట్టు శారీస్ బుక్ చేసుకోండి. బాయ్.